శ్రీ మహావిష్ణువుకి సుదర్శన చక్రం ఎలా లభించిందో మీకు తెలుసా? పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు ఒక శక్తివంతుడైన రాక్షసుడైన హయగ్రీవుణ్ణి సంహరించడం కోసం యుద్ధం చేస్తున్నప్పుడు తన దగ్గర ఉన్న ఆయుధాలు రాక్షసుణ్ణి ఓడించడానికి తగిన శక్తివంతంగా లేవని తెలుసుకున్నాడు. అందుకే శ్రీ మహావిష్ణువు శివుణ్ణి ఆశ్రయించి శక్తివంతమైన ఆయుధం కోసం తీవ్ర తపస్సు చేశాడు. విష్ణువు తపస్సుతో శివుడు ప్రసన్నమై ఆయనకు ప్రత్యేకమైన సుదర్శన చక్రాన్ని వరంగా అందించారు. ఈ చక్రం అతి శక్తివంతమైనది. ఏ రాక్షసుణ్ణి అయినా సంహరించగల శక్తి ఉంది. ఈ బలమైన ఆయుధంతో విష్ణువు హయగ్రీవుణ్ణి సంహరించి సృష్టిలో సమతుల్యను స్థాపించారు. ఈ కథ శివుడు మరియు విష్ణువు ఇద్దరు ప్రపంచంలో ధర్మాన్ని నిలపడానికి పనిచేస్తున్నారని నిదర్శనం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.